పోరాడి మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చుకున్న అంగన్వాడీలందరికీ జేజేలు పలుకుతున్నాం. అలానే దశల వారీగా అనేక పోరాటాల ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మొత్తం 4687 మినీ సెంటర్లని మెయిన్ సెంటర్లుగా మారుస్తూ 116 జీవోని విడుదల చేసింది. దీని పట్ల AP Anganwadi Workers and Helpers Union రాష్ట్ర కమిటీ సిఐటి అనుబంధంగా హర్షం ప్రకటిస్తా ఉన్నాం. ప్రధానంగా ఇంకా మన రాష్ట్రంలో దాదాపు 1810 మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా కాకుండా ఆగిపోయినాయి. ఈ సెంటర్లో పనిచేస్తున్న అంగన్వాడీ మినీ వర్కర్లకు కూడా 15 ఏళ్ళు, 10 ఏళ్ల అనుభవం ఉంది. వర్కర్ పని, హెల్పర్ పని చేస్తా ఉన్నారు. అందుకని వాళ్ళందరికీ కూడా ఏజ్ క్వాలిఫికేషన్ రిలాక్సేషన్ ఇచ్చి మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది మన ఉమ్మడి ఐక్యంగా పోరాటాల ఫలితంగా ఈ జీవోని సాధించుకున్న అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది రాష్ట్ర కమిటీ తరఫున. సుబ్బరామ, AP Anganwadi Workers and Helpers Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.